కొమరోలు మండల నూతన సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు నేడు బాధ్యతలు స్వీకరించారు. కొమరోలు మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానని, ప్రజలు సహకరించాలని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు నూతన సబ్ ఇన్స్పెక్టర్ గా జక్కుల నాగరాజు నేడు పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు కొమరోలు చేరుకొని పోలీస్ స్టేషన్ సమీపంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పోలీస్ స్టేషన్ లోను పూజారి హరిహర రవికుమార్ శర్మ మంత్రోచ్చరణాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి దేవుడికి కొబ్బరికాయలు కొట్టి అనంతరం పదవి బాధ్యతలు చేపట్టి తొలి సంతకాన్ని చేశారు. మండలంలో గతంలో సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేసిన వెంకటేశ్వర్ నాయక్ కొద్ది నెలలే ఉన్న పోలీస్ స్టేషన్ ను ఆధునీకరించి ప్రధాన రహదారులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పోలీస్ స్టేషన్ కు వాహనాన్ని ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు పర్యవేక్షణకు పోలీస్ స్టేషన్ నుండి వీక్షించే ఏర్పాటు చేసి స్టేషన్ అభివృద్ధికి దోహదపడి అనంతరం మెడికల్ లీవ్ పై వెళ్లిపోవటం జరిగింది. ఆయన స్థానంలో ఇప్పుడు గుంటూరు నుండి జక్కుల నాగరాజు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతన సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ కొమరోలు మండలంలో శాంతి భద్రతల పరిరక్షణలో తన వంతు కృషి చేస్తానని, ట్రాఫిక్ ను నియంత్రిస్తామని, అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని, పారదర్శకంగా పనిచేస్తామని మండలంలోని ప్రజలు, ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల ఉద్యోగులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఏఎస్ఐ పవన్ కుమార్, పోలీస్ కానిస్టేబుళ్లు, హోంగార్డులు, సిబ్బంది పాల్గొన్నారు.